మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామి గారు. గురుగారు ఈ రోజు పాచికల ద్వారా జాతకాలు చెప్తున్నారు. సో ముఖ్యంగా వృషభ రాశి వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారు. అలాగే మీ వ్యక్తిగత జాతకాలని కమెంట్ రూపంలో తెలియజేస్తే నెక్స్ట్ ఎపిసోడ్ లో గురుగారు మీ జాతకాల గురించి చెప్తారు. సో ఫస్ట్ మనం గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
గురుగారు, ముఖ్యంగా పాచికల ద్వారా మీరు జాతకాలు చెప్తున్నారు, దానివల్ల ఏం యూస్, దానివల్ల ఎలా చెప్తారు గురుగారు?
తప్పనిసరిగా తల్లి, ఈ పాచికల యొక్క జాతక విధానాన్ని పరిశీలించడం అనేటువంటిది ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు. ఆనాది కాలం నుంచి కూడా ఇదంతా ప్రాచుర్యం చెందినటువంటిది. నాటి కాలంలో చక్రవర్తులు, రాజులు వీళ్ళందరి కాలంలో కూడా మనం ఈ పాచికల ద్వారానే భూత భవిష్యత్ వర్తమాన కాలాలను అంచనా వేసి జాగ్రత్తలు తీసుకునేవారు. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితిని బట్టి ఇన్స్టెంట్గా నాకు ఇది జరగాలి, అవుద్దా అవదా, ఏం చేస్తే జరుగుతుంది, ఎందుకు కావట్లేదు. ఇంకా మీకు చెప్పాలంటే ఈ పాచికల ద్వారా మీరు నిన్న ఏం తిన్నారో కూడా తెలిసిపోతుంది. గత సంవత్సరం క్రితం మీరు ఏం చేశారో కూడా చెప్పొచ్చు, భవిష్యత్తు ఏం జరగబోతుందో కూడా చెప్పొచ్చు. అంటే అవకాశం ఉన్నంత వరకు మరణ శాసనాన్ని కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి తల్లి, ఈ గవ్వల శాస్త్రం ద్వారా ఆత్మ సాక్షాత్కారం, దేహ సాక్షాత్కారం ఈ రెండిట్లను అనుసంధానం చేసుకొని భగవంతుని యొక్క మహాసంకల్పముతోటి సాధన అనుష్ఠానంతో చెప్పగలిగేటువంటి, దివ్య దృష్టితో చూసి చెప్పగలిగేటువంటి యోగకరమైనటువంటి విధానం ఇది. దీనిలో ప్రమాదాన్ని తెలుసుకోవచ్చు, శుభయోగాన్ని తెలుసుకోవచ్చు. అత్యంత ముఖ్యమైనటువంటిది ఏమిటనంటే ప్రకృతి ధర్మాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఈ ప్రకృతిలో మనకు వస్తున్నటువంటి ఉపద్రవాల నుంచి ఎలా బయటపడాలి, ఏ పరిహారాలు చేస్తే ఎవరెవరికి అనుకూలంగా ఉంటుందో తెలిసిపోతుంది తల్లి.
గురుగారు, ముఖ్యంగా డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు, పాచికల ద్వారా తెలియజేయండి గురుగారు.
అలాగే తల్లి, డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి డిసెంబర్ మాసంలో అంతా నిరుత్సాహంగానే ఉంది. వీరికి అన్నిట్లో ఏ ప్రయత్నంలోనైనా సరే నిరుత్సాహం కనపడుతుంది. అయితే ముఖ్యమైనటువంటిది వృషభ రాశి వారికి డిసెంబర్ మాసంలో ప్రమాదాలు జరుగుతాయి. గవల శాస్త్రం ఏం చెప్తుందో చూద్దాం. వీరికి పోలీస్ స్టేషన్లు, చికాకులు, సంబంధం లేనటువంటి విషయాల్లో ఇరుక్కోవడం, పంచాయతీలు ఇలాంటివన్నీ డిసెంబర్ నెలలో ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి తల్లి.
ముఖ్యంగా మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు గురుగారు?
డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి విద్యార్థులకి ఎలా ఉండబోతుంది? వీరికి చాలా ఆశాజనకంగా ఉంటుంది. మంచి అనుకూలత, ప్రశంసలు, గతం నుంచి ఏదైనా వీరు ఇబ్బందులు పడుతున్నటువంటి తరగతి గదులు ఏదైనా ఉంటే మంచి మార్కులు రావటము, మంచి గుర్తింపు రావటం అనేటువంటిది వీరికి అవకాశాలు బలంగా ఉన్నాయి తల్లి.
అలాగే ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతుంది అంటారు?
వృషభ రాశి వారికి డిసెంబర్ మాసంలో ఉద్యోగం ఎలా ఉండబోతుంది, ఉద్యోగస్తుల ప్రయత్నాలు ఎలా ఉంటాయి? వీరికి మొదటి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు డిసెంబర్ నెలలో వృషభ రాశి వారు ఉద్యోగ ప్రయత్నాలు కానీ చేస్తే ఖచ్చితంగా వారు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. 15వ తర్వాత అంత ఆశాజనకంగా లేదు వీరికి.
అంటే డిసెంబర్ 15th లోపే.
15వ తారీఖు లోపు వృషభ రాశి వారు కానీ ఉద్యోగ ప్రయత్నం చేస్తే 100% సక్సెస్ అవుతారు.
అలాగే గురుగారు ఓన్ బిజినెస్ పెడుతుంటారు, వ్యాపారాలు.
సొంత వ్యాపారాలు.
సో ఈ మాసంలో వీరికి ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే సొంత వ్యాపారాలు ప్రారంభించడమా తల్లి, కొత్తగా పెట్టుకున్నటువంటి వాళ్ళకా?
కొత్తగా పెట్టుకున్న వాళ్ళు, ప్రారంభించిన వాళ్ళకి. అసలు ప్రారంభించాలి అంటారా మరి?
వృషభ రాశి వారు కొత్తగా కానీ వ్యాపారం ఏదైనా ప్రారంభం చేయాలంటే వీరు ఒకటే వ్యక్తిగా యజమానిగా ఉండి ప్రారంభం చేయొచ్చు, లేదా ముగ్గురు పార్ట్నర్స్ ఉండి చేయొచ్చు. ఇద్దరు పార్ట్నర్స్గా ఉండి చేసి గతంలో నడుస్తున్నటువంటి వ్యాపారాలన్నీ దెబ్బతింటాయి. రెండవది, ఇద్దరు పార్ట్నర్స్ ఉండి ఏదైనా వ్యాపారం చేయాలని అనుకున్నా జరగదు, అది వాయిదా పడుతుంది. అది కొత్తగా జరగబోయేటువంటి వ్యాపారాలు. గతంలో ఉన్నటువంటి వ్యాపారాలు అవి పాచికల శాస్త్రం ద్వారా తెలుసుకోవచ్చు ఎలా జరగబోతుంది ఏంటంటే. వృషభ రాశి వారికి గతం నుంచి ఉన్నటువంటి వ్యాపార యొక్క పరిస్థితుల్లో డిసెంబర్ నెలలో ఎప్పటి నుంచో రావాల్సినటువంటి బాకీలన్నీ వసూలవుతాయి. ఎప్పటి నుంచో వీళ్ళు ఎదురు చూసి అడిగి అడిగి విసిగి వేసారిపోయి ఉన్నటువంటి ధనం కూడా వాళ్ళంతటా వాళ్ళే వెతుక్కుని తీసుకొచ్చిస్తారు. ఇది రాసి పెట్టుకోండి, ఎంతో కొంత ధనం మీ చేతికి అందుతుంది ఈ నెల. మీరు ఏదైనా అప్పు ప్రయత్నం చేసినా పుడుతుంది. ఇది వ్యాపారస్తులకు మాత్రమే, ఉద్యోగస్తులకు కాదు.
అలాగే గురుగారు ఎవరికైతే వివాహం జరగలేదో, వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో, సో ఈ మాసంలో వివాహం జరగని వారికి వివాహం జరుగుతుంది.
మీరు ఒకటి గమనించాలమ్మా, ఏ రాశి ఫలితాలైనా సరే ఒక రాశి అందరికీ ఉంటుంది, కానీ స్త్రీలకు వేరు, పురుషులకు వేరు. ప్రతిదీ కూడా మనకు వివాహమైన తర్వాత స్త్రీ జాతకం వేరు, పురుష జాతకం వేరు. వీటన్నిటిని వేరే చేసుకునే ఒక కుటుంబ వ్యవస్థ అనేటువంటిది అంతా ఆధారపడి ఉంటుంది. అంటే మనం ఏమనుకుంటామంటే నాదొక రాశి, ఈ రాశి ఫలం నేను చదవగానే నాకు ఎలా ఉందంటే ఇంట్లో వాళ్ళందరికీ అదే ఆలోచనలు ఉంటాం. కానీ ఆ ఫలితం ఏంటనంటే బిడ్డల యొక్క ప్రయాణం వేరు, భార్య జాతక శైలి వేరు, ఇతని శైలి వేరు, యజమాని. ఇవన్నీ పరిశీలనలో తీసుకున్న తర్వాత ఒక కాన్క్లూజన్ రిపోర్ట్ అనేటువంటిది వస్తుంది. అలాగే దాని యొక్క ఫలితాలు మంచా చెడా అనేటువంటిది కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నంలో అందరిది కావాలి. అందుకని ఏంటంటే ఇది నేను ఏదైతే మీకు తెలియజేస్తున్నానో ఇద్దరిది చూస్తారు. అందుకని ఒకటి గవ్వల ద్వారా, ఒకటి పాచికల ద్వారా రెండు తెలుసుకునే ఒక కాన్క్లూజన్కి వస్తాం. ఇప్పుడు మీరు అడిగినటువంటి వివాహం గురించి అంటే ఇప్పుడు వృషభ రాశి వారు వివాహ ప్రయత్నం చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది, జరుగుతుందా జరగదా?
వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళకి డిసెంబర్ నెలలో కేవలం 10వ తారీఖు, 20వ తారీఖు, 30వ తారీఖు అవకాశాలు ఉన్నాయి. అంటే ఆ డేట్లో వీళ్ళు ఏదైనా ప్రయత్నం చేస్తే వృషభ రాశి వారికి సక్సెస్ కదా, ఆ డేట్లోనే వీళ్ళకి అవకాశాలు వస్తున్నాయి. సో వీళ్ళకి సంబంధం అనుకోకుండా కూడా ఆ డేట్స్లోనే కుదురుతాయి కాబట్టి అలా యోగం ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు పురుషుల గురించి చూసుకుంటే డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసినా కానీ ఫలితాలు ఫలించవు. ఇప్పుడు స్త్రీమూర్తులకు వీరికి ఇందాక నేను ఏదైతే మీకు తారీఖులు తెలియజేశాను, 10వ తారీఖు, 20వ తారీఖు, 30వ తారీఖులో వృషభ రాశి వారికి డిసెంబర్ నెలలో కళ్యాణ యోగాలు ఉన్నాయి. అంటే ఆ సందర్భాల్లోనే వీళ్ళకి సంబంధాలు రావటము, మాట్లాడుకోవటము, ఏదైనా మాట ఇచ్చి పుచ్చుకోవటాలు అనేటువంటిది బలంగా ఉంటుంది. ఆ డేట్లోనే వీళ్ళని ఆకర్షిస్తాయి. అలా అనుకూలంగా ఉంది తల్లి.
గురుగారు, అలాగే ఎవరికైతే వివాహం జరిగి సంతానం లేకుండా బాధపడుతున్నారో వారికి ఈ మాసంలో సంతాన యోగం ఉందంటారా?
వృషభ రాశి వారికి వివాహం అనంతరము ఇప్పటి వరకు సంతానం యోగం ఉంటుందా ఉండదా, ఒకవేళ ఎలా ఉండబోతుంది, ఒకవేళ ఎలా పరిహారాలు చేసుకోవాలో కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు తల్లి. చంద్రానుగ్రహం ఉంది. వృషభ రాశి వారికి సంతాన యోగ్యత అనేటువంటిది అనుకూలంగానే ఉంటుంది డిసెంబర్ నెలలో. మీరు ఏమన్నా ప్రయత్నాలు ఎప్పటి నుంచో చేస్తున్నటువంటి వాళ్ళు ఏదైనా విసిగి వేసారిపోయినా ఈ డిసెంబర్ నెలలో మీరు ఏదైనా ప్రయత్నాలు చేస్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అది తల్లి, అలా అని చెప్పొచ్చు.
ముఖ్యంగా గురుగారు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో స్త్రీలైనా పురుషులైనా, సో వారికి ఎలా ఉండబోతుందంటారు?
వృషభ రాశి వారికి రాజకీయ యొక్క భవిష్యత్తు, రాజకీయ రంగంలో ఉన్న ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉంటున్నాయో తెలుసుకోవచ్చు, పాచికల ద్వారా భవిష్యత్తు తెలుసుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో వృషభ రాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా డిసెంబర్ నెలలో తీరనటువంటి అవమానాలు ఎదుర్కొంటున్నారు వీళ్ళు. పాచికల ద్వారా భవిష్యత్తు తెలియజేయచ్చు. వీరి భవిష్యత్తు ఒక 2 సంవత్సరాలు ఇదే వ్యవధిలో కొనసాగే అవకాశాలు ఉంటాయి ఓవరాల్గా. ఎవరికి? వృషభ రాశి వారికి. అదే డిసెంబర్ నెలలో మాత్రం అవమానాలు ఎక్కువగా ఉంటాయి. ఓవరాల్గా భవిష్యత్తు ఎలా ఉండబోతుంది పాచికలు ఏం చెప్తున్నానంటే అయితే కాస్త ఒడిదుడుకులు, ఇంకా 2 సంవత్సరాలు వీళ్ళు భారాన్ని మొయ్యాలి. అలా తెలుసుకోవచ్చు.
గురుగారు, ముఖ్యంగా వృషభ రాశిలో పురుషులు ఉంటారు, స్త్రీలు ఉంటారు.
అవును తల్లి,
సో ఈ మాసం అంతా పురుషులకు ఎలా ఉంటుంది, స్త్రీలకు ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
తప్పనిసరిగా తల్లి. పురుషులకు వృషభ రాశి వారికి డిసెంబర్ నెలలో పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడము, వస్తువులు పోగొట్టుకోవటము, వీరు నలుగురు స్నేహితులు ఏదైనా ఉంటే అప్పటి వరకు బాగా క్లోజ్గా ఉన్నటువంటి స్నేహితులతో వైరాలు జరగటము, గొడవలు జరగటం అనేటువంటి జరిగి మనస్పర్ధలు పెరిగి శత్రువులను పెంచుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది పురుషులకు. స్త్రీమూర్తులకు ఎలా ఉందో కూడా తెలుసుకుందాం తల్లి. స్త్రీమూర్తులకు వచ్చేటప్పటికి ఈ డిసెంబర్ నెలలో వీరు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నటువంటి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి పనులు ఏదైనా ఉంటే అవన్నీ కొలిక్కి వచ్చేస్తాయి. వీరికి అవకాశాలు ఎదురుగా వస్తాయి. ఏ రకంగా చూసుకున్నా కానీ కాస్త ఆశాజనకంగా స్త్రీమూర్తులకే బాగుంటుంది ఈ డిసెంబర్ మాసం అంతా కూడా.
ముఖ్యంగా గురుగారు, చాలా మంది ఒక సమస్య ఉంటుంది, ఎదుటివారు చూపు ఏడుస్తున్నారు, శత్రువు బాధ, నరఘోష. సో ఈ మాసంలో వీళ్ళది ఏదైనా పై చేయి ఉందంటారా?
వీరు డిసెంబర్ నెల మొత్తంలో ఈ రాశి వారికి కుజుడికి సంబంధించినంత వరకు వాయిదా పడే అవకాశాలు ఎక్కువగా వీళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. అంటే ఏదైనా ఊరు ప్రయాణం చేద్దామంటే ఆగిపోతుంటుంది, ఏదైనా ఒక మూవీకి సంబంధించి అది ఆగిపోతుంటుంది, లేకపోతే ఎక్కడైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తుంటే అది కూడా వాయిదా పడుతుంటుంది. అలాగే ఈ డిసెంబర్ నెలలో ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఎక్కువగా వాయిదా పడే అవకాశాలు ఉంటాయి వీరికి. దానికి సంబంధించినటువంటి అనుగ్రహం సంబంధించినటువంటి పరిహారాలు తెలియజేస్తాను తల్లి. అవి కానీ చేసుకుంటే కాస్త సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
అలాగే గురుగారు, ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలని చాలా మంది, సో ఈ వృషభ రాశి వాళ్ళు ఈ మాసంలో వెళ్ళగలుగుతారా?
అవకాశాలు అస్సలు లేవు తల్లి. వృషభ రాశి వారికి ఈ విదేశీయాన ప్రయాణం చేసేటువంటి వాళ్ళల్లో ఒక 5% అవకాశాలు వస్తాయి, 95% రిజెక్ట్ అయ్యే అవకాశాలు వస్తాయి. అంటే అంత యోగకరమైనటువంటి అనుకూలత లేదని ఖచ్చితంగా చెప్పచ్చు.
ఓవరాల్గా గురుగారు, మరి ఈ మాసంలో వీరికి ఆర్థిక పరంగా ఎలా ఉండబోతుంది?
ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వాళ్ళల్లో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో ఈ డిసెంబర్ నెల కాస్త ఊరట దొరుకుతుంది. అంటే వీరికి అనుకోకుండా ధనం సమకూరి ఆ కష్టాల నుంచి కాస్త గట్టెక్కడము. రెండవది, వీళ్ళు ఏదైనా ప్రయత్నం అంటే ఒక 5-6 నెలల నుంచి ఏదైనా ప్రయత్నం చేస్తుంటే వాయిదాలు పడుతున్నటువంటి ధనం వీరికి అనుకోకుండా రావటం, వీరికి ఎప్పటి నుంచో దూరంగా వెళ్ళిపోదామని అనుకున్న ధనం ఇవ్వకుండా ఉన్నటువంటి వాడు వెతుక్కుని వచ్చి మరీ ఇవ్వటం, ఇలాంటివి ఖచ్చితంగా జరుగుతాయి తల్లి.
ఓవరాల్గా గురుగారు, మరి మాసం అంతా వీళ్ళకి అనుకూలంగా ఉండాలనుకుంటే ఏ దైవాన్ని పూజించమంటారు, ఎలాంటి పరిహారాలు చేసుకోమంటారు?
తప్పనిసరిగా తల్లి. వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ నెల మాసం అంతా కూడా ఆర్థిక పరముగా యోగకరంగానే ఉన్నది. మిగిలిన అన్ని విషయాల్లోనూ కూడా వీరికి యోగకరమైనటువంటి అనుగ్రహం కోసం వీరు చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాలలో మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి 4 రకాల ఆకుకూరలను గోవుకి తినిపించడం చేయాలి. ఇది కూడా శనివారము ఆదివారం రోజుల్లోనే చేసుకోవాలి. అలా చేయటం ద్వారా వీరికి ఏదైనా ఉపద్రవాలు ఉంటే వాటి నుంచి తప్పించుకొని అనుకూలమైనటువంటి అనుగ్రహాన్ని వీళ్ళు పొందడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే వృషభ రాశి వారికి గోమాత నుంచి అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. అదేవిధంగా వీరు ఈ నెలలో ఎక్కువగా ఆరాధించవలసినటువంటి దైవ స్వరూపం ఎవరైనా ఉన్నారా అంటే రాహు. కాబట్టి గ్రహాలలో ఓం రం రాహవే నమః అనేటువంటి మంత్రాన్ని వీరు మననం చేసుకోగలిగితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి తల్లి.
గురుగారు, ఓవరాల్ గా ఈ వృషభ రాశి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతుంది తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి, నమస్కారం.